నేను రావాలని కానీ నేను వస్తే ఫోన్ కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను అది నాకు ఇలా రావాలని అన్నా కూడా ఆయన ఎత్తు బ్రదర్ మీకు ఇష్టం ఆయన ఆయన కూడా ప్యూర్లీ నాకు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు రావాలి రావడం నా ఫ్రెండ్స్ అంటూ ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకున్న నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయడానికి మనసు చేస్తాం కదా ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అసలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ తీసి అడుగుండచ్చు కానీ ఆయన ఎప్పుడు అడగలేదు నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నా లోపల నుంచే నా ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా కనలేపట్లేదు ఆయన సపోర్ట్ చేస్తాను వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో మేము మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనపడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం లాస్ట్ వీక్ ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఏళ్ళు ఆయన మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడితే తెలుసుకోవాలి ఇంత సెన్సిర్గా చేశారు మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా నేను ఇంకెవరి గురించి నాకు ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత కష్టపడప్పుడు నేను దగ్గర నుంచి కళ్ళారూసాను కాబట్టి చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సాధిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే